Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని చివరి భాగం. అరేంజ్మెంట్స్ అన్నీ అయిపోయాక fruits, sweets, catering, return gifts గురించి మిగిలిన వాళ్ళు చూసుకుంటూ ఉంటే పార్థు స్వయంగా తన చేతులతో తనే వరూధినిని రెడీ చేయాలన్న ఇంటెన్షన్తో నన్ను ఒక రెండు గంటలు ఎవరూ డిస్టర్బ్ చేయకండి, వరూధినిని కూడా డిస్టర్బ్ చేయొద్దు, డిస్టర్బ్ చేయటానికి రావద్దు, వరూధిని విషయం నేను చూసుకుంటాను, తను లేచాక నేనే మిమ్మల్ని పిలుస్తాను, అప్పటి వరకు ఎవరైనా మా రూ మా రూమ్ డోర్ కొట్టారంటే అని సీరియస్గా చూడటంతో అందరూ కొంచెం భయపడి సరే అని తల ఊపారు. వాళ్ళందరి భయాన్ని మన ప్రవరాఖ్యుడు ఏమాత్రం కన్సిడర్ చేయకుండా తన రూమ్లోకి వెళ్ళేసరికి ముద్దుగా వన్ సైడ్ తిరిగి నిద్రపోతూ ఉంది వరూధిని. అప్పటికే ఫిఫ్త్ మంత్ ఎండింగ్కి రావటం వలన బంప్ కొంచెం ముందుకు వచ్చి కనిపిస్తూ ఉంటే ఆ బుజ్జి ఆ బొజ్జలో బుజ్జి పాప ఎలా పట్టిందో అర్థం కాని మిస్టరీలా అనిపించింది పార్థుకి. ఆ బంప్ని వరూధిని అందంగా కనిపిస్తూ ఉంటే ఈ టైంలో ఇంత అందంగా కనిపిస్తుందేంటి, చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తుంది అని అనుకుంటూ అపురూపంగా వరూధిని చూసుకుంటూ తన దగ్గరికి వెళ్ళి బంప్ ముందు మోకాళ్ళ మీద కూర్చుని పొట్ట మీద చేయి పెట్టాడు. ఆ స్పర్శని గుర్తుపట్టిన వరు వరూధిని పార్థు గారు అని నిద్రమత్తులోనే అంటే నేనే పడుకోవరు అని మరో చేతితో తన చెంప మీద తట్టి బేబీతో ఏం మాటలు చెప్పాలో అర్థం కాక ప్రతిరోజు జస్ట్ టచ్ చేసి ముద్దు పెట్టి వదిలేసేవాడు. కానీ ఆ రోజు ఎందుకో మాట్లాడాలి అనిపించి, బేబీ నువ్వు నా మాట వింటున్నావా? నీ మమ్మీ చెప్పింది మా మాటలు నువ్వు వింటావని, వింటే ఈ డాడీ కోసం ఈ డాడీ నీ కోసం చాలా వెయిట్ చేస్తున్నాడు బేబీ, త్వరగా బయటికి రా. You know what, first time ఈ ఫీలింగ్ బాగుంది. నువ్వు బయటికి వచ్చాక నువ్వు నేను ఒక పార్టీ, మమ్మీ ఒక పార్టీ, ఇద్దరం కలిసి మమ్మీని బాగా ఏడిపిద్దాం. I love you baby అని బంప్ మీద ముద్దు పెట్టగానే మొదటిసారి లోపల నుంచి బేబీ కిక్ ఇచ్చింది. అది తన పెదవులకి కావటంతో పార్థు షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి భయంగా వెనక్కి జరిగితే ఆ కిక్కి ఉలిక్కిపడి కళ్ళు తెరిచిన వరూధిని ఎదురుగా తన బంప్ దగ్గర ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి బిగుసుకుపోయి ఉన్న పార్థుని చూసి, పార్థు గారు ఇప్పుడే ఇప్పుడే ప కడుపులో బేబీ కదిలిందండి అని ఎగ్జైటింగ్గా అంటూ పైకి లేచేలోపు పార్థు తేరుకొని నిదానంగా అంటూ తనని లేపి కూర్చోబెట్టి, నాకు కూడా అది అర్థమయ్యింది వరు, ఫస్ట్ టైం బేబీతో మాట్లాడాను, ఇంతవరకు బేబీ ప్రెజెన్స్ మాత్రమే ఫీల్ అయ్యేవాడిని, నీ బంప్ మీద చేయి పెట్టి, బట్ ఈరోజు మాట్లాడాను.
అలా మాట్లాడానో లేదో ఇలా నా బేబీ కిక్కిచ్చింది. తనకి నేనంటే చాలా ఇష్టం అనుకుంటా. చూడు బేబీ, పుట్టాక నన్నే ఎక్కువ ప్రేమిస్తుంది అని కళ్ళల్లో చిరుతడితో ఆనందంగా చెప్తుంటే నిజమే అంది వరూధిని పార్థుని హత్తుకొని. ఇంతలో బయట అరేంజ్మెంట్స్ గుర్తుకు వచ్చిన పార్థు, అరే ఈ న్యూస్లో ఇంకో గుడ్ న్యూస్ ఉంది వరు, ఇప్పటికే ఆలస్యమైంది, పద తొందరగా ఫ్రెష్ అవుదు అంటూ వరూధిని ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకువెళ్ళాడు పార్థు. వరూధిని ప్రెగ్నెంట్ అయ్యి వాంతుల వల్ల నీరసం అయిపోతూ ఉండటంతో తనకి కుదిరినప్పుడు దగ్గరుండి సేవలు చేస్తూ ఉండేవాడు పార్థు. వాటిల్లో స్నానం కూడా ఉండటంతో వరూధిని పెద్దగా ఆశ్చర్యపోయి పోలేదు, బిడియపడలేదు. పార్థు మెడ చుట్టూ చేతులు వేసి సంతోషంగా పార్థుతో కలిసి వాష్రూంలోకి వెళ్ళింది. ప్రెజెంట్ తన సంతోషమంతా మొదటిసారి బేబీ కదిలింది అన్నది మాత్రమే. ఇక పార్థు తను ఇచ్చే సర్ప్రైజ్ వరూధిని కళ్ళల్లో ఆనందాన్ని తెచ్చిపెట్టి ఆ ఆనందాన్ని తను ఫీల్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. వరూధినికి తలస్నానం చేయించి మ్యాక్సీ వేసి బయటికి తీసుకువచ్చాక చక్కగా జుట్టు ఆరబెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తీసుకువస్తాను అని కిందకు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ తనే వరూధినికి తినిపించి తను కూడా తినేశాక, వరు నా కోసం ఒకటి చేస్తావా అని అడిగాడు. మీకోసం ఏదైనా చేస్తాను పార్థు గారు, ఒకటేంటి మీరు అడిగితే నన్ను నేను పూర్తిగా మీకు ఇచ్చేయటానికి కూడా సిద్ధమే అని వరూధిని ప్రేమగా అంది. పార్థు తన చెంపల మీద చేయి వేసి, అది అవసరం లేదు కానీ జస్ట్ నా కోసం నేను రెడీ చేస్తుంటే ఓర్పుగా ఏమీ అడగకుండా సైలెంట్గా ఉంటావా ప్లీజ్ అని అడిగాడు ఆరాధనగా వరూధిని కళ్ళల్లోకి చూస్తూ. పార్థు కళ్ళల్లో ఆరాధన చూసిన వరూధిని కాదనలేక సరే అనగానే thank you వరు అంటూ తన నుదుటి మీద గాఢంగా ముద్దు పెట్టి వెంటనే వస్తాను అంటూ ఆ టిఫిన్ ప్లేట్ పక్కన పెట్టి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ముందు రోజే వరూధిని కోసం స్పెషల్గా డిజైన్ చేయించిన శారీతో పాటు దానికి తగ్గట్టుగా నగలన్నీ రెడీ చేయించిన నగలన్నీ బయటికి తీసుకువచ్చి, నువ్వు అలా జస్ట్ నిలబడు వరు, కొంచెం ఓపిక తెచ్చుకో అండ్ ప్లీజ్ వాంతింగ్ చేసుకోకు, నువ్వు వాంతింగ్ చేసుకుంటే మరోసారి టిఫిన్ తీసుకురావాలి, మళ్ళీ స్నానం చేయించాలి, ఇప్పుడు అంత టైం లేదు అని అన్నాడు.
ఆ మాటలకి వరూధిని నవ్వుతూ సరే అన్నట్టు తల ఊపి నుంచోగానే పార్థు తను తెచ్చిన బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో లేత ఆకుపచ్చ రంగుకి మెరూన్ కలర్ బోర్డర్ వచ్చిన కాంజీవరం లైట్ వెయిట్ శారీ, దాని మీద బంగారు జరీతో అందంగా అల్లినట్టు ఉన్న పువ్వులు ఇంకా అందాన్ని తీసుకువచ్చాయి. అది చూసిన వరూధిని, చాలా బాగుంది పార్థు గారు ఈ శారీ, నా కోసమేనా అని అడిగింది ఎగ్జైటింగ్గా. అవును అని పార్థు చిరునవ్వుతో చెప్పి తన ఫోన్ తీసుకొని యూట్యూబ్ వీడియో ఓపెన్ చేసి దానిని చూస్తూ దాదాపు అరగంటకి శారీ నీట్గా కట్టాడు. Because ముందు రోజే తను ఆ వీడియోని ఒకటికి పదిసార్లు చూసి ఇలా కట్టాలి అలా కట్టాలి అని మనసులోనే ఒక థియరీ ఫిక్స్ అయి ఫిక్స్ చేసుకోవటం వలన అరగంటలో నీట్గా శారీ కట్టిన పార్థుని చూసి షాక్ అయిన వరూధిని, మీరు చాలా గ్రేట్ పార్థు గారు, ఇలాంటి శారీస్ ఆడవాళ్ళు కూడా ఇంత తక్కువ టైంలో ఇంత నీట్గా కట్టరు, మీరు చాలా నీట్గా కట్టారు. ఇంతకీ ఇందులో ఎందుకు నన్ను రెడీ చేశారు, గుడికేమైనా వెళ్తున్నామా అని అడిగింది వరూధిని చిరునవ్వుతో. అలాంటిదే వరు, కానీ ప్లీజ్ ఇక ప్రశ్నలు వేయకు అని ముద్దుగా మొహం పెట్టి పార్థు తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. వరూధినిని డ్రెస్సింగ్ మిర్రర్ ముందు కూర్చోబెట్టి తను తీసుకువచ్చిన జ్యువెలరీతో, అది కూడా లైట్ వెయిట్ జ్యువెలరీతో అందంగా రెడీ చేసి మేకప్ కూడా లైట్గా వేసి స్టిక్కర్తో పాటు కుంకుమ కూడా పెట్టి మొత్తం రెడీ చేశాక ముద్దుగా మెరిసిపోతున్న వరూధినిని చూసి నడుముకి అడ్జస్టబుల్ హిప్ చైన్ పెట్టి చాలా అందంగా ఉన్నావు వరు అంటూ ఎప్పుడు వరూధినిని పిన్ని తీసేలా మెటికలు విరిచి కాటుక దిద్దాడు కాజల్ తీసుకొని. తనను తాను అద్దంలో చూసుకున్న వరూధిని తనకి తానే కొత్తగా పరిచయం అవుతున్నట్టు కడుపులో ఉండటం వలన తన ఫేస్లో కూడా గ్లో రావటంతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటే పార్థు తన అందానికి ఇంకా మెరుగులు దిద్దినట్టు తన కలర్కి కరెక్ట్గా సెట్ అయ్యేలా శారీ, ఆ శారీకి సెట్ అయ్యేలా జ్యువెలరీ అన్నీ పర్ఫెక్ట్గా ఉండటంతో ఆశ్చర్యంగా పార్థు వైపు చూసి ఇప్పటికైనా క్వశ్చన్ వేయచ్చా అని అడిగింది. పార్థు లేదు అన్నట్టు తల ఊపి ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి, వెంటనే వచ్చేస్తాను అని గబగబా ఫ్రెష్ అయ్యి తను కూడా లేత ఆకుపచ్చ రంగు షేర్వాణి వేసుకుని రెడీ అయ్యాడు.
పార్థుని అలా చూసి షాక్ అయిన వరు, ఏంటి పార్థు గారు ఈరోజు ఇన్ని షాక్స్ ఇస్తున్నారు, మీరు ఇలా రెడీ అవ్వటం నచ్చదు కదా మీకు అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది. అవసరం వరు, అవసరం, ఇక పద అని తన కళ్ళకి ఒక క్లాత్ కట్టి తనని ఎత్తుకొని మరి కిందకి తీసుకువచ్చాడు పార్థు. అప్పటికే అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. పార్థు వరూధిని రెడీ చేయటానికి గంట పదిహేను నిమిషాలు తీసుకుంటే తను రెడీ అవ్వటానికి పావు గంట, తినటానికి ఒక అరగంట తీసుకొని మొత్తానికి రెండు గంటల సమయాన్ని ఈజీగా కంప్లీట్ చేసిన పార్థు కరెక్ట్గా పది గంటల టైంలో వరూధిని గార్డెన్లోకి తీసుకువచ్చి డైరెక్ట్గా రాయల్ చైర్లో కూర్చోబెట్టాడు. అప్పటికే తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ వచ్చేసి ఉండటంతో పార్థు అలా వరూధిని తీసుకురావటం చూసి ఎంత పార్థు మారాడని అనిపిస్తున్న అంత మార్పు తట్టుకోలేక షాక్ అయ్యారు. ఇక తన కళ్ళకి ఉన్న క్లాత్ తీసిన పార్థు ఎదురుగా చూడమని చెప్పటంతో ఎదురుగా చైర్స్ వేసి ఉంటే తను చిన్న స్టేజ్ టైప్ దాని మీద రాయల్ చైర్లో కూర్చొని ఉంది. ఇక తన ఎదురుగా ఉన్న స్వీట్స్, ఫ్రూట్స్, గాజులు, పూలు, కుంకుమ, గంధం, పసుపు అన్నీ ఉండటం చూసి అయోమయంగా పార్థు వైపు చూస్తే, నీకోసమే సీమంతం ఏర్పాటు చేయించాను, సర్ప్రైజ్ వరు, ఎలా ఉంది అని అడిగితే వరూధిని ఎమోషనల్ అయ్యింది. మొదటి కార్యక్రమం పార్థునే మొదలుపెట్టాడు. అలా కార్యక్రమం మొదలుపెట్టిన పార్థు ఆశీర్వాదం తీసుకోవటానికి కిందకి వంగబోయిన వరూధిని ఆపి తన గుండెలకి హత్తుకొని లవ్ you వరు అని సున్నితంగా తన నుదుటి మీద ముద్దు పెట్టాడు. అప్పుడే ఇద్దరి పిక్చర్ని కెమెరామెన్ అందంగా తన కెమెరాలో బంధించాడు. తర్వాత ఒక్కొక్కరిగా అందరూ వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటే వరూధినికి ఎక్కడలేని సంతోషం వేసింది. ఇదంతా పార్థు వల్ల అన్న సంతోషంతో ఇంకో వంద రెట్లు ప్రేమ పార్థు మీద పెరిగిపోయింది. అలా సీమంతం అయిపోయాక వరూధినికి దిష్టి తీసి లంచ్ టైం అవ్వటంతో స్వయంగా పార్థుని తనకి తినిపించి శారీ చేంజ్ చేసి మ్యాక్సీ వేసి పడుకోబెట్టాడు. అలా రోజులు మరోసారి ముందుకి పరిగెత్తి వరూధిని డెలివరీ కూడా తీసుకువచ్చాయి. దాదాపు రెండు గంటల నొప్పుల తర్వాత పన్నెండే ఆడపిల్లకి జన్మనిచ్చింది వరూధిని. తన బేబీని చూసి ఎంతో మురిసిపోయాడు పార్థు. మొదటిసారి ఇంటికి మహాలక్ష్మి వచ్చిందన్న ఆనందంలో హాస్పిటల్లో స్వీట్స్, ఫ్రూట్స్ పంచిపెట్టేశాడు ఆదిత్య. దానితో పాటు ఆఫీస్లో ఎంప్లాయీస్ అందరికీ వన్ మంత్ బోనస్ కూడా ఇచ్చేశాడు.
ఆ సంతోషంలోనే మరో గుడ్ న్యూస్లో ఆ రోజే ఆనంది కూడా కన్వీ కన్ కన్సీవ్ అయ్యింది అన్న న్యూస్ తెలిసి డబుల్ హ్యాపీనెస్ వచ్చేసింది అందరికీ. ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ గార్డెన్లో పరిగెడుతున్న తన కూతురు పార్థవిని పట్టుకోవటానికి వెనకే పరిగెడుతున్న వరూధిని వాళ్ళని చూసి అదొక ఆటలా ఫీల్ అయిన రెండున్నర సంవత్సరాల వర్ధన్ తల్లి వెనకే పరిగెడుతూ పరిగెడుతున్నాడు కిలకిలా నవ్వుతూ. ఇక వాళ్ళని చూసి ఫాలో అయ్యారు మూడు సంవత్సరాల కవల పిల్లలైన ఆనంద్, నందిత, ఆనంది ఆదిత్యల పిల్లలు. వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకున్నారు నవ్వుకుంటున్నారు తాతయ్యలిద్దరూ. అప్పుడే ఆ ఇంట్లోకి ఎంటర్ అయ్యింది కార్. ఆ కారులో నుంచి జంటగా దిగారు పార్థు, ఆదిత్య. అప్పుడే ఆనంది పిల్లల కోసం మిల్క్ షేక్ ప్రిపేర్ చేసుకుని బయటికి వచ్చింది. కార్ దిగిన పార్థు ఆదిత్యలకి గార్డెన్లో సరదాగా ఆడుకుంటున్న వరూధిని పిల్లలు కనిపించి నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. అప్పుడే బ్రేక్ అన్నట్టు పిల్లలు మిల్క్ షేక్ తాగమని చెప్పింది ఆనంది. వరూధిని కూడా వాళ్ళతో పాటు ఆటలు ఆపి పిల్లలకి మిల్క్ షేక్ తాపిస్తూ ఆనంది పార్థు గారికి ఆదిత్యకి స్నాక్స్ కాఫీ ప్రిపేర్ చేసి తీసుకురా అని చెప్పి పంపించింది. అప్పుడే లోపలికి ఎంటర్ అయ్యింది మరో కార్. ఆ కారులో నుంచి దిగారు రోహన్, శ్రావ్య విత్ వాళ్ళ కొడుకు శ్రవణ్తో. శ్రవణ్కి కూడా జస్ట్ త్రీ ఇయర్స్. ఆనంద్ నందితల తర్వాత మూడు నెలలకు పుట్టాడు. శ్రవణ్ కార్ దిగ దిగటమే బ్రో సిస్టీ అంటూ పరిగెత్తుకుంటూ పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాడు. శ్రావ్య వాళ్ళని చూసి వరూధిని నవ్వుతూ ఎదురు వెళ్ళి, ఇంత ఆలస్యం ఏంటి? మీకోసమే చాలాసేపటి నుంచి చూస్తున్నాం తెలుసా? పార్థు గారు ఆదిత్య గారు కూడా ఆదిత్య కూడా వచ్చేశారు. ఈ నైట్ డిన్నర్ కూడా ఇక్కడే చేసే వెళ్ళాలి మీరు అని చెప్పి వాళ్ళని పార్థు దగ్గరికి తీసుకువచ్చింది. అప్పటికే ఆనందికి వాళ్ళు వచ్చారని తెలిసి వాళ్ళకి కూడా కాఫీతో పాటు స్నాక్స్ తీసుకువచ్చింది. ఇక పిల్లలు తమలోకం తమది అన్నట్టు ఐదుగురు కలిసి చక్కగా మిల్క్ షేక్ తాగాక మట్టిలో ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక పిల్లల ఆనందాన్ని చూస్తున్న పెద్దవాళ్ళు మురిసిపోతూ కాఫీ తాగుతూ స్నాక్స్ తింటూ ముచ్చట్లలో పడిపోయారు.
అప్పుడే పార్థు వరూధినికి సైగ చేసి ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళిపోతే, నేను పార్థు గారికి కావలసినవి ఇచ్చి వస్తాను అని వరూధిని కూడా అక్కడి నుంచి జారుకుంది. ఇద్దరు వెళ్ళటం చూసిన మిగిలిన వాళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. అలానే ఆదిత్య, ఆనంది కూడా వెళ్ళిపోయాక శ్రావ్య, రోహన్ తాతయ్యలు సరదాగా లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక రూమ్లోకి చేరిన పార్థు వరూధిని గట్టిగా హత్తుకొని, thank you వరు, ఈ ప్రవరాఖ్యుడిని మార్చి నీ సొంతం చేసుకుని ఒక ఫ్యామిలీ మ్యాన్కి ఉండే సంతోషం ఏంటో తెలియజేశావు. నువ్వే కానీ నా లైఫ్లోకి రాకపోయి ఉంటే నా లైఫ్ ఇంత కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉండేది కాదు. నా ఇన్ ఇన్సెక్యూరిటీస్తో అన్నీ దూరం చేసి నన్ను ఒక సెక్యూర్ లైఫ్లో సెటిల్ చేశావు. Thank you so much అని అన్నాడు. నేనే మీకు thank you చెప్పాలి పార్థు గారు. నా జీవితంలో నేను చాలా మాటలు పడ్డాను. అంతకు రెట్టింపు సంతోషం మీరు నా జీవితంలోకి వచ్చాకే అనుభవించాను. నా ఊరు మొత్తానికి నేను ఒక అదృష్ట దేవతలా మారాను. చిన్నప్పటి నుంచి ఎవరైతే నన్ను దురదృష్టం అంటూ దూరం జరిపేవాళ్ళు ఇప్పుడు వాళ్ళే నాకు గౌరవం ఇస్తుంటే ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను పార్థు గారు. ఇదంతా మీ వల్లే. అందుకే నేనే మీకు thank you చెప్పాలి. ఇంకెప్పుడు ఇలా మాట్లాడకండి అని చిరునవ్వుతో అంది వరూధిని. పార్థు వరూధిని నుదిటిని ఢీకొట్టి, సరేలే ఇక మాట్లాడను, పద స్నానం చేపిద్దు అని వరు వరూధిని ఉలిక్కిపడి రానని చెప్పినా బలవంతంగా తీసుకుని సరిగంగా స్నానాలకి శ్రీకారం చుట్టాడు. ఇక రూమ్లోకి వెళ్ళిన ఆనంది, ఆదిత్య ఇద్దరు సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటున్న సమయంలో ఆదిత్య అడిగాడు, నీ తల్లిదండ్రులు మిస్ అవుతున్నావా ఆనంది? వాళ్ళని ఇప్పటి వరకు పిలిపించలేదు, డైరెక్ట్గా మన పిల్లల్ని కూడా చూపించలేదు కదా అని అడిగితే, ఏదో ఒక మూల ఆ బాధ ఉన్నా కూడా ఆనందికి అది బయట పెట్టడం ఇష్టం లేక, లేదు ఆదిత్య గారు, మీకు నచ్చని పని నాకు ఇష్టం లేదు, వదిలేయండి అని అంది. ఆదిత్య ఆనంది నుదుటి మీద ముద్దు పెట్టి, నన్ను అర్థం చేసుకునే భార్య రావాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ నేను చెప్పకుండానే అన్నీ అర్థం చేసుకునే భార్య వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది Anandi. Thank you so much నా లైఫ్ని బ్యూటిఫుల్గా మార్చినందుకు అని అన్నాడు. నేనే మీకు thank you చెప్పాలి ఆదిత్య గారు, మీరు కాదు అని ఆనంది ఆదిత్యని హత్తుకొని మనసులో ఒకసారి అమ్మా నాన్నలు వస్తే బాగుండు, చాలాసార్లు అమ్మ అడిగింది పిల్లల్ని చూడాలని, బట్ ఆదిత్య గారికి బావగారికి ఇష్టం లేక అమ్మ వాళ్ళకి చూపించే ధైర్యం చేయలేకపోయాను అని అనుకుంది. ఆఫ్టర్ వన్ అవర్ అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గార్డెన్లో ఉన్న సమయంలో మరోసారి గేట్ ఓపెన్ అయ్యి మరో కారు లోపలికి వచ్చింది. అందులో నుంచి దిగారు భాస్కర్ గారు, అనురాధ గారు. వాళ్ళని చూసి షాక్ అయిన ఆనంది అది నిజమో కాదో అర్థం కాక చేతి మీద గిచ్చుకొని నొప్పి అర్థం కాగానే అది నిజమే అని అర్థం అవ్వగానే అమ్మ అని అమ్మ నాన్న అని అంటూ ఎగ్జైట్ అయ్యి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఆనందిని అన్ని రోజుల తర్వాత చూసిన అనురాధ గారు సంతోషిస్తే, సంవత్సరాల తర్వాత చూసిన భాస్కర్ గారు కూతురి సంతోషాన్ని, కూతురి ఆహార్యాన్ని చూసి సంతోషించారు. ఇక అక్కడే నిలబడి ఒకరి క్షేమాలు ఒకరు చెప్పుకుంటున్న సమయంలో పార్థు గంభీరంగా, అక్కడే మాట్లాడుకుంటారా, ఇక్కడికి వచ్చేది ఏమైనా ఉందా అని అనటంతో ఆనంది టక్కున తల్లి నుంచి దూరం జరిగి భయంగా పార్థు వైపు చూసింది. ఇలా రండి అని పార్థు సీరియస్గా పిలవటంతో ముగ్గురు కలిసి అక్కడికి వచ్చాక, నాకు మీ మీద ఏమాత్రం కోపం తగ్గలేదు. ఈ ఇంట్లో మీరు ఉన్నా నాకు పరాయి వాళ్ళే, కానీ తల్లిదండ్రులకు బిడ్డని దూరం చేయటం ఇష్టం లేదు. నాకు కూతురు పుట్టాకే ఆ విషయం అర్థమైంది. అందుకే మిమ్మల్ని రప్పించాను. ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకున్నారు కాబట్టే ఈ అవకాశమైనా ఇస్తున్నాను, లేదంటే ఇచ్చేవాడిని కాదు. కాబట్టి ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉండండి అని బేస్ వాయిస్లో అన్నాడు. పార్థు స్టేట్మెంట్కి షాక్ అయిన ప్రతి ఒక్కరూ పార్థు వైపు అదే షాకింగ్ ఫేస్తో చూస్తూ ఉండిపోయారు. ఇక అదేమి పట్టించుకొని పార్థు లోపలికి వెళ్ళిపోయాడు. పార్థు వెళ్ళిపోయాక షాక్ నుంచి తేరుకున్న వరూధిని లోపలికి పరిగెడితే వరూధిని సంతోషంగా ఆనంద్ అనురాధ గారిని భాస్కర్ గారిని సైడ్ నుంచి హత్తుకొని ఎలా ఉన్నారు బాబాయ్ పిన్ని అని వరుసలు కలిపి అడుగుతూ పిల్లల్ని పరిచయం చేసి వాళ్ళని మురిపెంగా చూసుకుంటూ ముద్దులు పెడుతున్న ఆనంది తల్లిదండ్రుల్ని చూసి సంతోషించింది. ఇక లోపలికి వెళ్ళిన ఆదిత్యకి పార్థు వాళ్ళు మారిపోయారు. ఆల్మోస్ట్ మీ పెళ్ళైనప్పటి నుంచి దగ్గర నుంచి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. ఆనంది దూరం అయ్యాక చాలా కృంగిపోయారు. అందుకే పిలిపించాను. ఒరే వదిలేయి ఆదిత్య, మనం కోల్పోయిన ప్రేమ మన పిల్లలు కూడా కోల్పోకూడదు. వాళ్ళకి అన్ని బంధాలు ఉండాలి అని చెప్పాడు. దానికి సంతోషించిన ఆదిత్య పార్థుని హత్తుకొని హత్తుకున్నాడు. మరో రెండు నెలల తర్వాత చాలా గ్రాండ్గా పార్థవి ఫిఫ్త్ బర్త్డే జరిగింది. ఆ బర్త్డేలో రాయల్ సోఫాలో రాఘవయ్య గారు, రామయ్య గారు కూర్చుంటే రాఘవయ్య గారి వెనక వరూధిని పార్థు భుజం మీద తలవాల్చి వర్ధన్ని ఎత్తుకుని నిలబడితే పార్థు ఒక చేతితో పార్థవిని ఎత్తుకుని వరూధిని భుజం చుట్టూ చేయి వేసి చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు. ఇక రాఘ రామయ్య గారి వెనక ఆనంది, ఆదిత్య కూడా సేమ్ పొజిషన్లో తమ ఇద్దరి పిల్లల్ని ఎత్తుకుని నిలబడ్డారు. వాళ్ళని నవ్వమని చెప్పి ఫోటోగ్రాఫర్ ఒక అందమైన ఫోటో అందమైన ఫ్యామిలీ పిక్చర్ని తన కెమెరాలో బంధించేశాడు. The end. Thank you for listening and please like, share, comment and subscribe.